మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు శేషగిరిరావు గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు మనం చేస్తున్న ఈ నక్షత్రాల సిరీస్లో రోహిణి నక్షత్రం యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
తప్పకుండా నక్షత్రాల్లో కొద్దిగా రోహిణి నక్షత్రం అనేది కూడా మంచి నక్షత్రం. అంటే భగవాన్ శ్రీకృష్ణుడి నక్షత్రం కూడా మనం రోహిణి నక్షత్రంగా చెప్పడం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ కొద్దిగా కామం కలిగిన నక్షత్రాల్లో కూడా రోహిణి నక్షత్రం ఒకటి చెప్పాలి. సో అందుకని మనం ఏంటంటే ఏదైనప్పటికీ కూడా చిన్నప్పటి నుంచి కొంతవరకు ఆ రకమైన ఏదైనా సరే ఒక తత్వం ఉన్నప్పుడు తల్లిదండ్రులు గుర్తించినప్పుడు దాని నుంచి పిల్లల్ని కొంతవరకు బుద్ధి మరల్చటం అనేది. సో కొద్దిగా ఈ కామపిపాస అనేది కొద్దిగా రోహిణి నక్షత్రం అంటే పైకి వాళ్ళు కనపడకపోవచ్చు. ఎందుకంటే వృషభ రాశి అంటేనే కొద్దిగా గుమ్మనమైనది. అంటే వాళ్ళు ఏది చేసినా కూడా సాక్ష్యాలు దొరకకుండా చేయగలిగే సామర్థ్యం అనేది ఉంటుంది. అంటే చేప కింద నీరులాగా అంటాం కదా. సో ఆ రకమైన తత్వం అనేది కొద్దిగా వృషభ రాశిలో ఉంటుంది. సో పైకి మటుకు మనకి ఎక్కడ చూసినా మంచిగానే అనిపిస్తారు, బుద్ధిమంతుల్లానే అనిపిస్తారు. కానీ లోపల లోపల ఉండే ఆలోచనలు కొద్దిగా వేరుంటాయి. సో అందుకని అలాంటిది ఏదైనప్పటికీ కూడా చిన్నప్పటి నుంచి మనం కొంతవరకు గుర్తించగలిగితే మంచిదే. సరే, అదొక్కటే కొంతవరకు ఏదైనా వీళ్ళని పాడు చేసేది కానీ నష్టపరిచేది కానీ ఏదైనా ఉంటే తప్ప ఇతరతర మటుకు ఖచ్చితంగా ఫస్ట్ ఏదైతే రోహిణి నక్షత్రం ఉంటుందో బాల్యంలో చదువు అంత కొద్దిగా కష్టం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి మొదట ఉండేదంతా కూడా కొద్దిగా చంచలత్వం అనేది ఎక్కువ ఉంటుంది. చంద్రుడు వారి మీద ప్రభావం చూపిస్తాడు కాబట్టి ఒకసారి ఉన్నట్టు బుర్ర ఒకసారి ఉండదు వీళ్ళకి. సో అటువైపు ఆడేవాడు ఉన్నట్టుండి ఇంకో వైపు వెళ్ళిపోవచ్చు. సో మొదట్లో వీళ్ళు కంట్రోల్ చేయడం చిన్నప్పుడు కొద్దిగా కష్టం ఉంటుంది. తర్వాత తర్వాత ఏజ్ పెరుగుతున్న కొద్దీ వీళ్ళు తమ తమ యొక్క బాధ్యతల్ని సక్రమంగా గుర్తించుకోవటం అన్నీ బాగానే ఉంటాయి. కానీ చిన్నప్పుడు మాత్రం వీళ్ళని మనం అండర్స్టాండ్ చేసుకోవటం అనేది కొద్దిగా జాగ్రత్త ఉంటుంది. తర్వాత రెండోది ఏంటంటే బాల్యంలో అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. ఆ చంద్రమాస దశలో పుడతారు కనుక సాధారణంగా కొద్దిగా అతి శీతలం అంటే గాలి ఎక్కువ తగిలిన చల్లగాలి తొందరగా ఈ ఎలర్జీ కానీ సో టాన్సిల్స్ కానీ గొంతుకు సంబంధించినవి కూడా శ్వాస తీసుకోవటం ఇబ్బంది, ఇలాంటి బాల్యంలో కొద్దిగా అనారోగ్య సమస్యలు పడటానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే కొద్దిగా వృషభ రాశిలో మొదట ఎవరైనా కూడా పుట్టినప్పుడు కొద్దిగా బక్కపలచగానే పుట్టి తర్వాత తర్వాత ఒళ్ళు వచ్చే అవకాశాలు వీళ్ళకి ఎక్కువ ఉంటాయి. మొదట్లో మాత్రం కొద్దిగా సన్నంగా పుట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ రోహిణి నక్షత్రం మటుకు అదృష్టపరంగా మాత్రం మంచిదే. జీవితంలో వీళ్ళు కూడా భరణి నక్షత్రం లాగానే ఎంతో కొంత నిలుపుకోవటం, ధనం నిలుపుకోవటం నిలుపుకోలేకపోవటం పక్కన పెడితే జీవితంలో ఒకసారైనా ఒక వెలుగు వెలిగే నక్షత్రాల్లో రోహిణి నక్షత్రం కూడా ఒకటి.
గురుగారు, ముఖ్యంగా ఈ రోహిణి నక్షత్రం ఉన్న విద్యార్థులు వాళ్ళ గుణాలు ఎలా ఉంటాయి, అలాగే వాళ్ళు ఎలాంటి చదువులకు వెళ్తే వాళ్ళకి బెటర్ లైఫ్ ఉంటుందంట?
తప్పకుండా మనకి రోహిణి నక్షత్రం కూడా కొద్దిగా ఇబ్బందికరమైన నక్షత్రం చదువులో. ఎందుకని అంటే కనుక మొదట పదేళ్ళు ఇంచుమించు అంటే పూర్తిగా ఆ చంద్రమహాదశ ఉంటే కనుక పదేళ్ళు అది. తర్వాత వచ్చేప్పటికి కుజ మహాదశ అనేది ఏడేళ్ళు, అక్కడికి పదిహేడు ఏళ్ళు అయిపోయింది. తర్వాత పద్దెనిమిది ఏళ్ళు రాహు దశ ఉంటుంది. సో ఈ మూడు కూడా మన బుర్రని ఒకే వైపు ఏకాగ్రతగా ఉంచేవి కాదు. సో ఈ కుజ మహాదశలు అంటే పదిహేడు ఏళ్ళు కాదు, అంటే కరెక్ట్గా టీనేజ్ వచ్చేప్పటికి మనం ఇందాక చెప్పాం మొదట్లో వీళ్ళకి కొద్దిగా కామం అనేది, అంటే ఏదైనప్పటికీ కూడా ఆ టీనేజ్ లో ఒక్కోసారి ఇలాంటి ఆకర్షణలకు లోనవటం. తర్వాత రెండోది ఏంటంటే ఇది కూడా మరి వృషభ రాశిలో పడుతుంది కాబట్టి శుక్రుడు కాబట్టి కొద్దిగా విలాసవంతంగా ఈ మొబైల్ ఫోన్స్ కానీ ఇప్పుడు తర్వాత ల్యాప్టాప్లు కానీ ఇలాంటి వాటికి ఎడిక్ట్ అవ్వటం. సో దానివల్ల ఒక్కోసారి చదువులు కొంత మందగించటం, బాగా చదివే వాళ్ళు కూడా ఉన్నట్టుండి సడన్ గా డ్రాప్ అవటం, ఇలాంటి ప్రమాదాలు ఎక్కువ ఉంటాయి. సో ముప్పై ఐదేళ్ళు యావరేజ్గా, లేదు ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు అనుకోండి, అప్పటిదాకా కూడా వీళ్ళ లైఫ్లో కొద్దిగా ఇటు చదువు అనేది కాదు, ఏదైనప్పటికీ కూడా కొంత నిలకడగా ఉంటారా ఉండరా అనేది చాలా ఇబ్బంది. సో కానీ ఒకవేళ కనుక ఖచ్చితంగా వాళ్ళు బాగా చదవటం అనేది కనుక ఒకటి పద్ధతిలో వెళ్తే కనుక ఖచ్చితంగా మెడికల్ చాలా బాగా అద్భుతంగా వీళ్ళకి ఉపయోగపడటం అనేది అయితే ఉంటుంది. సో తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే చంద్రుడికి సంబంధించిన సాధారణంగా వీళ్ళు ఉద్యోగం కన్నా కూడా కొద్దిగా వ్యాపారానికి సంబంధించిన వాటిలో రాణింపు అనేది కలుగుతుంది కాబట్టి సాధారణంగా మనకి ఏదైనప్పటికీ కూడా ఎంబీఏ చదవటం, తర్వాత ఎంబీఏలో కూడా మళ్ళీ హెచ్ఆర్ అండ్ ఫైనాన్స్ తీసుకోవటం, ఇలాంటివి తీసుకుంటాం. అంటే ఇప్పుడు మామూలుగా మనం ఏ ఇంజనీరింగ్ చదివినప్పటికీ కూడా ఖచ్చితంగా దానికి ఎక్స్టెన్షన్గా ఎంబీఏ లాంటివి చేసుకోవటం, లేదా ఎంఎస్ చేయడానికి ఫారెన్ వెళ్ళటం, ఇలాంటివి ఖచ్చితంగా వీళ్ళకి యోగ్యవంతం. ఎందుకంటే పదిహేడో ఏట నుంచి ఇంచుమించుగా రాహు దశ అనేది స్టార్ట్ అయిపోతుంది యావరేజ్గా. సో విదేశాలకి వెళ్ళటం కూడా ఈజీ ఉంటుంది వీళ్ళకి. సో అందుకని విదేశాల్లో ఏదైనా సరే చదువు చదవాలన్నా కూడా సాధ్యమవుతుంది. సాధారణంగా ఈ రోహిణి నక్షత్రం అనే కాదు, వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు కొద్దిగా ఒక్కోసారి ఇంటికి దూరంగా కూడా హాస్టల్స్ లో కానీ అక్కడ ఇక్కడ చదువుకునే వాళ్ళు కూడా మనకి దీంట్లో ఎక్కువగా కనపడతారు ఈ వృషభ రాశిలో. సో అందుకని ఏదైనా ఇంటికి దూరంగా వెళ్ళే పరిస్థితి కూడా ఒక్కోసారి రావచ్చు. సో అది కనుక వ్యవస్థ అనేది ఏదైతే ఒక విద్యార్థి జీవితం అనేది ఏదైతే ఉంటుందో కొద్దిగా బాగా పట్టుదల చూపాలి, లేదంటే ఒక్కోసారి వీళ్ళ బుర్ర ఎటో ఎటో మారిపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే విద్యార్థులు బాగా రాణించి, ఎందుకంటే సహజసిద్ధంగా వీళ్ళు తెలియని వాళ్ళు, సో చాలా బాగుంటారు వాళ్ళు, కానీ బుర్ర ఎక్కడ పెడతారో ఎప్పుడు మారిపోతారో తెలియదు. అదొకటి కొంతవరకు జాగ్రత్త తీసుకోవాలి
గురుగారు, ఈ రోహిణి నక్షత్రం వాళ్ళ ఉద్యోగ వ్యవస్థ ఎలా ఉంటుంది? ఒకవేళ ఉద్యోగం చేసే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వీళ్ళకి బ్రైట్ ఫ్యూచర్ ఉందంటారు?
తప్పకుండా. సో రోహిణి నక్షత్రం అనేది ఇందాక మనం చెప్పాం, ఉద్యోగం చేసుకునే వాళ్ళకైతే బాగానే ఉంటుంది. కానీ కొద్దిగా ఉద్యోగాలు చేసే ఎంతమంది ఉంటారో వ్యాపారం చేసే వాళ్ళు కూడా దానికి రెండింతలు ఉంటారు. అయితే ఉద్యోగం చేయటం అనేది ఏంటంటే ఖచ్చితంగా ఇక్కడ ఉద్యోగం చేసుకోవాలన్నప్పుడు రోహిణి ఒకటో పాదం వచ్చేప్పటికి ఏంటంటే అది మేషరాశిలో పడుతుంది. అంటే చంద్రుడు మళ్ళీ కుజుడు కలయిక కనుక ఏదైనప్పటికీ కూడా ఈ పబ్లిక్కి సంబంధించిన వృత్తుల్లో రాణించడానికి, అంటే ఇందాక మనం చెప్పుకున్న మెడికల్ అనేది కూడా, అంటే వీళ్ళు మెడికల్ చదవడానికి కూడా బాగుంటారు అని చెప్పి. సో రోహిణి ఒకటో పాదంలో వాళ్ళకైతే కనుక మెడికల్కి ఇంకా ఎక్కువ లాభకరంగా ఉండటం అనేది అయితే ఉంటుంది. రెండో పాదం వాళ్ళు ఏదైనా సరే సినిమా పరిశ్రమకు సంబంధించిన దాంట్లో కానీ మీడియా రంగం ఇలాంటి వాళ్ళు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింటింగ్ మీడియా ఏదైనప్పటికీ కూడా మీడియా రంగంలో రాణించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత వెబ్ డిజైనింగ్, కెమెరా మెన్స్ ఇలాంటి వాటిలో కూడా రోహిణి రెండో పాదం వాళ్ళు రాణించడానికి అవకాశం ఉంటుంది. ఏదైతే రోహిణి మూడో పాదం ఉంటుందో వాళ్ళు పూర్తిగా ఎడ్యుకేషన్ పరంగా వెళ్తేనే ఇంకా ఎక్కువ మంచిది. అంటే వీళ్ళందరూ కూడా స్వయం వృత్తుల్లోకి వెళ్ళొచ్చు. మనం ఇందాక చెప్పుకున్నాం, అంటే మనం డాక్టర్గా చేసినంత కాలం చేసి మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో అలాగే మనం ఏదైనా సరే మీడియా రంగంలో ఏదైనప్పటికీ కూడా తెరవెనక రాసే వాటిలో అలాంటి వాటిలో కూడా మనం రాణించడానికి ఉంటుంది. ఎటు వచ్చి మూడో పాదం వచ్చేప్పటికి ఏంటంటే అది మిథున రాశిలో పడుతుంది కాబట్టి అక్కడ కొంతవరకు ఇందాక చెప్పిన ఈ చంచలత్వం అని చెప్పుకున్నామే, ఆ చంచలత్వం అనేది మిథునంలోకి వెళ్తుంది మూడో పాదం అనేది. సో అది ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది, నవాంశ అంటాం దాన్ని. సో అందుకని మూడో పాదం వాళ్ళు కొద్దిగా చంచలత్వం అనేది పెరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో నాలుగో పాదం పూర్తిగా చంద్రుడు కర్కాటక రాశిలో పడుతుంది, కర్క నవాంశలో అనమాట. సో అందుకని దానికి చాలా అద్భుతంగా ఉంటుంది. నాలుగో పాదం వాళ్ళు స్వయం క్షేత్రంలో ఉంటారు కాబట్టి బిజినెస్ లో బాగా రాణించడానికి కూడా అవకాశం ఉంటుంది. సో అందుకని మనం ఇందాక చెప్పుకున్నాం ఎంబీఏ, తర్వాత హెచ్ఆర్, ఫైనాన్స్ ఇలాంటి నాలుగో పాదం వాళ్ళకైతే కనుక మరింత మేలు చేయటం అనేది కూడా జరుగుతుంది. సో ఓవరాల్గా ఇక్కడ ఉద్యోగాలు జీవితాలు కనుక ఆలోచించినట్టయితే కనుక అందరూ కూడా సాధ్యమైనంత వరకు కూడా బాగా చేసుకోవటం అనేది ఉంటుంది. కానీ వృషభ రాశిలో ఉండే ఇంకొక చెడ్డ గుణం అనుకోండి లేదా మంచి గుణం అనుకోండి, ఏంటి అంటే కనుక వీళ్ళకి తొందరగా దేంట్లోనూ సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎందుకంటే ఒక రకమైన సంపద విలాసవంతమైన జీవితాన్ని ఆకాంక్షించే వాళ్ళు వీళ్ళొకళ్ళు. సో వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే ఎంత వచ్చినా కూడా ఇంకా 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 కావాలి అనుకోండి. సో అందుకని వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకి వాళ్ళు తినేప్పుడు కూడా వాళ్ళు తిండి ఒక్కోసారి వాళ్ళకి తెలియదు. అంటే కొంతమందికి వాళ్ళు ఎంత పొట్టో ఎంత ఉండదు, తినేయాలనుకుంటే అలా తినేయటమే, తర్వాత ఇబ్బంది పడటం అనేది ఉంటుంది. సో అలా తెలియని తత్వం ఏదైతే ఉంటుందో, ఇంత తినాలి అనేది ఏదైతే ఉంటుందో ఆ తెలియని తత్వం కూడా వీళ్ళకే ఉంటుంది. అందుకే వీళ్ళకి బాల్యంలో ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇలా టాన్సిల్స్ ఇలాంటివి ఉన్నప్పటికీ కూడా ఒక వయసు వచ్చాక అరుగుదల లోపం అనేది. సో అందుకని అష్టమాధిపతి కూడా గురుడు అవుతాడు కాబట్టి వీళ్ళకి తిన్నది జీర్ణం కాలేకపోవటం, సో ఊరికే హడావిడి హడావిడికి ఏదో తినేయటమే కానీ తర్వాత తిన్నాక సఫర్ అవటం, సో ఇవన్నీ కూడా వీళ్ళకి కొద్దిగా వృషభ రాశిలో ఎక్కువగా కనపడటం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఇందాక మనం ఇప్పుడు మనం ఏదైతే రోహిణి నక్షత్రం గురించి చెప్పుకుంటున్నాం కదా, సో తర్వాత రోహిణి నక్షత్రం చంద్రుడు శుక్రుడు కాంబినేషన్. సో ఏదైనప్పటికీ కూడా దీర్ఘకాలికంగా వాళ్ళు ఉంటే ఎవరికైనా సరే మధుమేహం ఉంటే వీళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అందుకని ఆ రకంగా కూడా చిన్నప్పటి నుంచి ఖచ్చితంగా వాళ్ళకి ఎంతవరకు ఏది తినాలి, ఏదైతేనే మనకి జీర్ణం అవుతుంది, ఇలాంటివన్నీ కూడా ఒక కంట గమనించవలసిన అవసరం అయితే కనుక రోహిణి నక్షత్రానికి ఎక్కువగా ఉంటుంది. సో ఆ రకంగా ఆరోగ్యపరంగా జాగ్రత్త తీసుకోవాలి. వృత్తి ఉద్యోగాల్లో ఏంటంటే ఎప్పుడైతే ఇందాక మనం చెప్పుకునే ఈ కోరికలు పెరగటం వల్ల ఏంటంటే వీళ్ళకి ఎవరు ఎక్కువ ఇస్తే అటు వెళ్ళిపోదాం అనిపిస్తుంది వీళ్ళకి. సో దానివల్ల ఒక్కొక్కసారి మనకి అందుకే వీళ్ళకి ఒక పట్టానికి సాటిస్ఫాక్షన్ లేక జీవితంలో ముప్పై మూడు ముప్పై నాలుగు ఏళ్ళు వచ్చేదాకా ఎదురు దెబ్బలు తినటం అనేది ఉంటుంది. సో కానీ దాన్ని కొంతవరకు తగ్గించుకున్నట్టయితే కనుక చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అంటే మనం ఓకే ప్రతి ఒక్కరు కొద్దిగా మంచి అంటే ఎదుగుదల ఎక్కడ ఉంటే అక్కడ పరిగెత్తడానికే చూస్తాం, కానీ దాన్ని ఎంతో కొంత కంట్రోల్ చేసుకోవటం మంచిది. లేదంటే ఒక్కోసారి చాలా రోజులు ఉద్యోగం లేక ఉండిపోవచ్చు. సో అందుకని అలాంటి ప్రమాదాలు కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మనకి ఏదైనా సరే ఒకటి బాగా ఉంటుంది అని హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంటే తప్ప మార్పులకి వెళ్లకుండా ఉండటం అనేది అవసరం.
గురుగారు, ఈ రోహిణి నక్షత్రం వాళ్ళు వివాహ జీవితం ఎలా ఉంటుందంటారు?
తప్పకుండా వివాహ వ్యవస్థ అనేది కొద్దిగా ఇబ్బందిగానే ఉండొచ్చు. ఎందుకని ఉండొచ్చు అంటే కనుక సాధారణంగా మనం ఇందాక చెప్పుకున్నాం ఒక అసంతృప్తి కానీ తృప్తి కానీ, అంటే వీళ్ళకి ఏమవుతుందంటే కనుక ఎంతో కొంత కోరికలు అనేవి ఎక్కువ ఉంటాయి. అంటే ఈ శారీరక కోరికలు అనేదే కాదు, మన ఇంటికి ఉండే కోరికలు కూడా ఎక్కువే ఉండొచ్చు. ఏదైనా సరే అబ్బా నా ఇల్లు ఇంత బాగుండాలి, నా ఇంట్లో పెద్ద ఆ వంద అంగుళాల టీవీ ఉండాలి, ఇలాంటివి ఏమైనప్పటికీ కూడా కోరికలు అనేవి ఎప్పుడైతే ఉంటాయో ఆ కోరికలు తగ్గట్టుగా వీరి యొక్క సంపాదన కానీ, తర్వాత మరి ఆ రకంగా ఇంట్లో జీవిత భాగస్వామి ప్రోత్సాహం కానీ లేకపోతే ఒక్కోసారి వీళ్ళకి అసంతృప్తి అనేది ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల ఒక్కోసారి ఇబ్బందులు కొని తెచ్చుకోవటం వైవాహిక జీవితంలో. తర్వాత రెండోది ఏంటంటే వీళ్ళకి కొద్దిగా జాగ్రత్త అనేది ఏమంటాం సంతాన పరంగా కూడా సో ఒకసారి ఇబ్బందులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని ఆ సంతానం పుట్టకపోవటం కానీ, పుట్టిన సంతానంతో ప్రాబ్లమ్స్ రావటం కానీ, దీనివల్ల కూడా ఈ వైవాహిక జీవితం అనేది పూర్తిగా సంతృప్తికరంగా సాగుతుంది అనేది కొద్దిగా తక్కువ శాతమే ఉంది. బట్ నడుస్తుంది అంతే.
గురుగారు, ఈ రోహిణి నక్షత్రం వాళ్ళు ఓన్ బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటే వీళ్ళకి ఏ బిజినెస్ బాగుంటుంది అంటారు?
తప్పకుండా వీళ్ళకి ఏదైనా సరే ఎలక్ట్రానిక్ సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా మొబైల్ ఫోన్స్ అనుకోండి, తర్వాత టీవీలు అనుకోండి, కంప్యూటర్లు అనుకోండి, ఇలాంటివన్నీ కూడా చాలా అద్భుతంగా రాణించడం అనేది ఉంటుంది. తర్వాత మెడికల్ సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా అమ్మడానికి బాగుంటుంది. కన్స్ట్రక్షన్ అనేది వీళ్ళకి చాలా బాగుంటుంది. ఇంటీరియర్ డెకరేషన్ సంబంధించిన అన్ని కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే వృషభ రాశిలో ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు చాలా ప్రణాళికబద్ధంగా చేయటం అనేది ఉంటుంది. చాలా ప్లానింగ్ అనేది చాలా బాగుంటుంది. సో ఆ ప్లానింగ్తో ఏర్పడే ఏవైనా సరే చాలా బ్రహ్మాండంగా చేయటం అనేది ఉంటుంది. అందుకని ఇంటీరియర్ డెకరేషన్ అవ్వచ్చు, తర్వాత ఈ ఫర్నిచర్ ఎలాంటి ఇంటికి ఏది అందంగా ఉంటుంది ఏది అందంగా ఉండదు అనేది వీళ్ళు చాలా ఈజీగా. అందుకని వీళ్ళు సపోజ్ బట్టల వ్యాపారం చేశారనుకోండి, జనాలకి నచ్చేవి ఏవి ఉంటాయి అలాంటివి సెలెక్ట్ చేసుకుని ఐటమ్స్ తెచ్చుకుని పెట్టుకోవటం అనేది ఉంటుంది. సో అందుకని ఖచ్చితంగా వీళ్ళకి జనరంజకమైన విధానాలన్నీ కూడా వీళ్ళకి తెలిసి ఉండటం అనేది ఉంటుంది. కానీ ఏదైనప్పటికీ కూడా ఇందులో ఎక్కువ శాతం అయితే కనుక ఆడవాళ్ళకి నప్పేవి అలాంటి వాటిలో వీళ్ళు ఎక్కువగా రాణించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత కొంతవరకు మెడికల్ కన్స్ట్రక్షన్ ఇందాక చెప్పుకున్నాం.
గురుగారు, ఈ రోహిణి నక్షత్రం వాళ్ళు ఏ ఏజ్ లో టఫ్ ఫేస్ ని ఎదుర్కొంటారు?
అదే ఇందాక మనకి సేమ్ ఇంచుమించుగా కృత్తిక నక్షత్రం, రోహిణి నక్షత్రం కూడా యావరేజ్గా ముప్పై మూడు ముప్పై ఐదేళ్ళు యావరేజ్గా వచ్చేదాకా కూడా ఎంతో కొంత కొద్దిగా ఛాలెంజెస్ ఎక్కువ ఎదుర్కోవాల్సిన పరిస్థితులు అయితే ఉంటాయి. సో ఇంటి పరిస్థితులు అలాగే ఉండొచ్చు, వీళ్ళ యొక్క మెదడు పరిస్థితులు కూడా అలాగే ఉండొచ్చు. కనుక ఏదైనప్పటికీ కూడా నడి వయసు నుంచే ఎక్కువగా సుఖపడటం అనేది అయితే జరుగుతుంది
గురుగారు, ముఖ్యంగా వీళ్ళు ఏ దైవారాధాన్ని చేస్తే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి? అలాగే ఏదైనా పుణ్యక్షేత్రాలు దర్శ- దర్శించుకోవాలంటే ఏ దైవస్థానం?
తప్పకుండా. అయితే ఇక్కడ వీళ్ళు సాధ్యమైనంత వరకు కూడా ఎక్కువగా ఆంజనేయ స్వామికి సంబంధించిన పూజలు ఎక్కువగా చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు రావడానికి ఉంటుంది. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే మళ్ళీ ఇదే రకంగా మళ్ళీ వెంకటేశ్వర స్వామి, అంటే వెంకటేశ్వర స్వామి ఆంజనేయ స్వామి ఇద్దరు కూడా వీళ్ళకి ఆరాధ్య దైవాలు అనమాట. సో ఏదైనా సరే తిరుపతి అంటే అందరం మనం వెళ్తూనే ఉంటాం. సరే, ఇంకా ఆంజనేయుడికి ప్రత్యేకంగా మనం ఏదైనా సరే ప్రతి ఊర్లోనూ ఎంతో కొంత మంచివే ఉండటం అనేది అయితే ఉంటుంది. కానీ ఆంజనేయ స్వామి గుళ్ళకి ఏదైనప్పటికీ కూడా వెళ్ళినప్పటికీ కూడా అంటే ఎప్పుడైనా సరే కాశీకి వెళ్ళగలిగే స్థోమత ఉండి కాశీకి వెళ్ళినప్పుడు మాత్రం బడా హనుమాన్ అని ఉంటుంది, చాలా పెద్ద హనుమంతుడు. ఆ కోవిలికి వెళ్ళగలిగితే కనుక అదృష్టమే. సరే, ఇక్కడ మనకి ఏంటంటే ఇటు తాడ్బండ్ ఆంజనేయ స్వామి కూడా మనకు అంతే ప్రాముఖ్యత. ఇలా ఏదైనప్పటికీ కూడా మరి జంగారెడ్డి గూడెం దగ్గర మద్ది ఆంజనేయ స్వామి గుడి అనేది చాలా ప్రాముఖ్యత. ఇలా ఏవైతే ప్రత్యేకమైన ఆంజనేయ స్వామి దేవాలయాలు ఉన్నాయో వాటిలో సందర్శన చేసుకోవటం అనేది కూడా ఉత్తమ ఫలితాలు ఇవ్వటం అనేది అయితే ఉంటుంది.
గురుగారు, ముఖ్యంగా ఈ రోహిణి నక్షత్రం వాళ్ళు ఏదైనా ప్రారంభించాలంటే ఏ రోజులు వాళ్ళకు అనుకూలంగా ఉంటాయండి?
ఆదివారం చాలా మంచిది. బుధవారం, శుక్రవారం, శనివారం చాలా మంచి రోజులుగా చెప్పాల్సి వస్తుంది. తర్వాత మనం ఏదైనా సరే వీళ్ళు ఏదైనా సరే ఒక పని ప్రారంభిద్దాము అనుకున్నప్పుడు ఈ రోజులతో పాటుగా ఈ వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామికి సంబంధించిన ఏదైనా సరే స్తోత్రాలు అంటే వెంకటేశ్వర స్వామి వజ్రకవచం చదువుకోవటం వల్ల కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత ఆంజనేయుడిది హనుమత్ సూక్తం అని ఉంటుంది. చాలా మందికి హనుమాన్ చాలీసా అనేది చదువుకుంటూ ఉంటారు, కానీ అలా కాకుండా హనుమత్ సూక్తం అని ఉంటుంది. అది చాలా మంచి ఫలితం ఇవ్వటం అనేది అయితే ఉంటుంది. లేదు మరి ఏదైనా సరే వెంకటేశ్వర స్వామి అంటే చాలా తేలిగ్గా ఓం నమో వెంకటేశాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః అనేది వీలైన సార్లు చదువుకున్నా కూడా మంచి ఫలితాలు వస్తాయి.
ఓవరాల్గా గురుగారు, ఈ రోహిణి నక్షత్రం వాళ్ళు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలియజేసినందుకు ధన్యవాదాలు.